మరి ఇప్పుడు ఎ- ఎన్నికల మేనిఫెస్టోలో డిఎస్సి ఫస్ట్ సంతకం అన్నాడు కదా సార్, మరి
అది అంతా పెట్టాడు, నోటిఫికేషన్ వేసాడు, అన్ని చేశాడు. ఖాళీ లేదు, పీకేసి ఏం చేస్తాడు చెప్పండి.
అలాగంటారా? మరి పదమూడు వేల ఐదు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయని మొన్న చెప్పు చూపించాడు.
ఆడు టెస్ట్ టెస్ట్ అవును, వాడికి తెలియదు కాబట్టి
అవునా?
వాడికి అప్పటికేం తెలుసు చెప్పండి.
ఆ,
నిన్న మేము ఈ మంత్ లో ఒకటో తేదీ లోపు మేము ఏం చేసామంటే, స్కూల్లో రోల్ ఎంత, ఎంతమంది టీచర్లు, ఆ టీచర్లు బిఎస్సీయా బిఈడా బిఎస్సి టీటీసీయా, ఎవరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, అవన్నీ ఆన్లైన్ లో రోల్ చేస్తాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునులేండి. ఉమ్. Okay okay.
ఇప్పుడు డిఈఓ పరిధిలో లేదు, ఎంఈఓ పరిధిలో లేదు, స్టేట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరిధిలోకి వెళ్ళిపోయింది ఇదంతాను.
ఆ, Okay okay.
దాన్ని బట్టి ఇప్పుడు ఇది ఏం చేస్తాడంటే, ఒకటి నుంచి ఇరవై మంది పిల్లలు ఉంటే ఒక టీచరు,
ఆ, సార్. ఉమ్. ఓకే
ఇరవై నుంచి అరవై మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు,
ఓకే
ఆ ఇరవై అరవై ఒకటి నుంచి వంద మంది తొంభై వరకు ఉంటే ముగ్గురు టీచర్లు, తొంభై దాటితే ఐదుగురు టీచర్లు.
ఓకే ఓకే
అయితే ఏ స్కూల్లోనూ కూడా ఇరవై మంది పిల్లలు లేరు.
ఓకే ఓకే
అంటే all school are single teacher.
okay.
మరి ఇప్పుడు పరిస్థితి కొత్త పోస్టులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. ఇప్పుడు మేమే ప్రతి మండలంలో అరవై మంది యాభై మంది మిగిలిపోయాయి.
అవునండి.
నిన్న మా మండలానికి వద్దు, కొత్త వలస మండలం యాభై ఎనిమిది అరవై ఎనిమిది మంది వేకెంట్ టీచర్లను చూపెట్టాడు బయటికి.
అవునవును. అవును.
అవసరమైన పోస్టులు తొమ్మిది చూపెట్టాడు.
ఓకే.
అరవై ఎనిమిదిలో తొమ్మిది తీస్తే ఎంత ఉంటారు? యాభై ఎనిమిది ఉంటారు.
అరవై ఎనిమిది.
యాభై ఎనిమిది మంది కొత్త వలస మండలంలో మిగిలారు.
ఓకే.
మరి లెక్కలు చేయాలంటే ఆ మండలంలో ఆల్రెడీ ఉన్న దగ్గర ఎక్కడో దగ్గర అడ్జస్ట్ చేయడమే తప్ప వీళ్ళకి పని లేదు, జీతం ఇస్తాండ్రు.
ఉమ్. ఉహుం. ఉమ్.
మరి ఇప్పుడు కొత్త వాళ్ళు how to recruit చెప్పండి.
అంటే ఇప్పుడు మిమ్మల్ని టైం స్కేల్ అనేస్తారు కదా, మీకు రెగ్యులేట్ చేశారు ఇప్పుడు.
రెగ్యులర్ చేయలేదు, చేస్తాడు, లేకపోతే వదులుతాడు. ఏం మనం చెప్పలేం, దాన్ని మనం మాట్లాడే అర్హత లేదు.
అంటే దాని గురించి అయితే ప్రజెంట్ ఏమీ ప్రస్తావన లేదు.
ఆల్రెడీ ప్రస్తావన ఉందా లేదా అనడానికి మనకి ఎప్పుడు తెలియదు. మొన్నే కదా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి యూనియన్లు అయితే ప్రతి మీటింగ్ లోని ninety eight D S C, two thousand eight M T S, ninety eight M T S వీళ్ళ ముందు పర్మనెంట్ చేస్తే తప్ప ఇంకొక దాని గురించి మాట్లాడొద్దని ఆల్ యూనియన్లు అన్ని చెప్తున్నాయి.
ఉమ్. Okay okay.
కాబట్టి ఇవన్నీ పిలుపులు అయిపోతే
ఉమ్.
ఈ టూ త్రీ ఇయర్స్ రిటైర్డ్ అయిన వాళ్ళు బట్టే మీకు డిఎస్సి ఉంటది తప్ప ఈ ఇయర్ కేక అడ్జస్ట్ అయిపోయినట్లే.
ఉహుం.
రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి పోస్టును బట్టి ఇప్పుడు సర్ప్లస్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది.
ఉహుం.
రేపు పదిహేను కౌన్సిలింగ్ జరుగుతుంది. మీకు పదిహేడు తర్వాత కావాలంటే క్లారిటీ కూడా ఇవ్వగలను.
అలా అలా కాదు మేషరు, ఇప్పుడు మరి మొన్న ఆవిడ నోటిఫికేషన్ అది ఇచ్చినప్పుడు, సంతకం పెట్టినప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటిలాగా మేము ఇవన్నీ డిఎస్సి నియామకాలు పరీక్ష టెట్ నియామకాలు పూర్తి చేసేస్తామని అన్నాడు.
అవునా, ఏ ప్యాటర్న్ లో ఎలాగున్నారనేది అది తెలిసేటి.
అంటే ఏదో ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టాం కనుక అలా మాట ఇస్తాడంటారా?
అంతే, ఓట్ బ్యాంక్ గెలిచిన వరకే కదా. లేకపోతే అసలు కాదండి, నైన్టీ ఎయిట్ మేమెందుకు మిగిలిపోతాం చెప్పండి, మధ్యలో లేడీస్ రిజర్వేషన్ పెట్టకపోతే.
మరి ఏంటి ఇప్పుడు కోచింగ్ సెంటర్లు ఓపెన్ అయిపోయేవి, జనాలు బాగా చదివేసుకుంటున్నారు, పుస్తకాలు అమ్మేస్తున్నారు, కోచింగ్.
ఆ వాళ్ళ పెంచడానికి ఇదంతా తప్ప రియల్ గా అయితే కాదు. నేను నిజంగా అసలు ఇప్పుడు బాధపడుతున్నది, నిన్న మేము కౌన్సిలింగ్కి వెళ్ళి చాలా బాధపడ్డాం.
ఆహా,
నిన్న మాకు మొత్తం డే వర్క్ లేదు. నన్ను
అది ఇప్పుడు ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా డిఎస్సి అయ్యే అవకాశం లేదంటారా?
మ్యాక్సిమం ఉండదండి, రెండు మూడు సంవత్సరాలు అయితే ఉండదండి.
ఓరు బాబు, మరి ఇప్పుడు ఏజ్ అయిపోయిన వాళ్ళకి ఏజ్ పెంచుతాడు మరి?
మీరే మరి ఏం చేస్తాడు, ఏం పెంచుతాడు, ఏం మా దిక్కుమల్లి గవర్నమెంట్ నమ్ముకొని మన చేతి విద్యలు వదులుకొని
అందరూ బాబు వస్తే జాబ్ వస్తుంది, జగన్ డిఎస్సి తీయలేదానికి నీటికి అందరూ వేస్తారు కదా.
అలాగైనా కూడా జగన్ చేసిన పిచ్చి పనులు కూడా దీనికి కారణం కదా.
ఎలాగండి?
జగన్ చేసే పిచ్చి పనులు కూడా ఈ టీచర్లు సర్ప్లస్ అయిపోవడానికి కారణం.
ఆహా, అవునా,
ఈ అమ్మఒడి అనేది ప్రైవేట్ స్కూల్కి ఇవ్వడం మానేస్తే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు తగ్గరు.
అంతే కదా. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తారు, అక్కడ డబ్బులు వస్తున్న వచ్చిన ప్రైవేట్ స్కూల్కి డబ్బులు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిస్తే మరి ఇంకెలా ఉంటుంది?
సిచ్యువేషన్ కాలేందుకు వస్తారు చెప్పండి. ఒకటి. రెండోది ఏం చేశారు తెలుసా, ఎలిమెంటరీ స్కూల్లోని మూడు నాలుగు ఐదు తరగతులు తీసుకెళ్లి హై స్కూల్లో కల్పిస్తాడు.
అవునవును, అదేదే సిక్స్ టెన్ జీవో ఏదో ఏదో అన్నారు అది.
One one seven G O.
One one seven GO.
ఆ జీవోని ఇప్పుడు రద్దు చేయమని ఇప్పుడు యూనియన్లన్నీ గట్టి పోరాటం చేస్తారు.
అవునవునవును.
అది రద్దు అయితే కొంతవరకు ఇప్పుడు ఉన్నోళ్ళకి పోస్టులు ఉంటాయి, లేకపోతే వీళ్ళు వెళ్ళి ప్యాకెట్ ఆడుకుని వస్తారు.
ఏడు ఉన్నోళ్ళు ఉన్నా
ఆ మరి పని లేకపోతే మా స్కూల్ ఇరవై ఒక మంది ఉన్నారు, ముగ్గురు మ్యాథ్స్ సార్.
అవును, ప్యాకెట్ ఆడుకున్నా అంటే ఇప్పుడు ప్యాకెట్ ఆడుకున్నా రిక్రూట్ అయిన తర్వాత జీతం వచ్చేది కదా.
అది వచ్చేద్దని ఇప్పుడు అందరం చేసిన పని అదే కదా, ఆ ఘనకార్యమే కదా. ఇప్పుడు ఒళ్ళొంచి పని చేద్దాం అన్నాడు కాదు. ఇప్పుడు నేను బయట కష్టపడి జీవిని సార్.
అవునవునవును
ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా కాళ్ళు చేతులు కట్టి పరిగెట్టని లెక్కల్లో ఉంది సార్ మాకు.
అవునవును, మిమ్మల్ని బందీ చేస్తారనమాట.
బందీ చేస్తారు. ఇప్పుడు నేను ఆ పనికి పనికిరాను, ఈ పనికి పనికిరాను.
అదే అంటే బాగా కష్టపడే స్పిరిట్ పోయి లేజినెస్ స్పిరిట్ వచ్చింది అనమాట.
ఎస్, ఇది ఇటువంటి వ్యవస్థలో ఏం చేస్తామో అనే ఒక రకంగా మీరైతే ఏట్ల చోట్ల ఏ పనులు మానొద్దని చెప్పడానికే మీకు ఫోన్ చేశాను.
అవునా, సరే సార్, ఇప్పుడు పదిహేడుని ఏదో మళ్ళీ క్లారిటీ ఇస్తామన్నారు, మళ్ళీ చెప్పండి సార్, ఎందుకంటే మీరు ఫీల్డ్లో టీచర్గా ఉన్నారు కనుక మీకు తెలుసు, కొద్దిగా మాకు మళ్ళీ క్లారిటీ ఇవ్వండి సార్ అయితే.
పదిహేను ఏం లేదు సార్, ఎన్నో వేకెన్సీలు ఉన్నాయి, అన్ని రిక్రూట్ చేసి మిగిలిన ఎక్కడ ఎలాగ అడ్జస్ట్ చేస్తారు ఏంటి అనేది ఆ రోజు మాకు తెలిసిపోతుంది సార్.
ఓకే సార్, అప్పుడు మళ్ళీ నాకు కాల్ చేయండి సార్ అయితే.
చేస్తాను sir.
Okay, thank you sir, thank you.